Telugu రాష్ట్రాల్లో పోలింగ్కు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ప్రత్యేక బస్సుల్లో ఎన్నికల సామాగ్రితో సిబ్బంది పోలింగ్ సెంటర్లకు చేరుకున్నారు. రేపు ఉదయం 5:30 నుంచి సిబ్బంది ఎన్నికల విధుల్లో ఉండనున్నారు. రేపు ఉదయం మాక్ పోలింగ్ తర్వాత పోలింగ్ ప్రారంభం కానుంది. మరోవైపు తెలుగు రాష్ట్రాల్లో పలుచోట్ల వర్షం కారణంగా ఎన్నికల ఏర్పాట్లకు అంతరాయం ఏర్పడింది. ఈదురుగాలులతో కూడిన వర్షం కారణంగా ఎన్నికల సిబ్బంది ఇబ్బందులకు గురయ్యారు. మరికొన్ని ప్రాంతాల్లో వర్ష సూచన ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. తెలుగు రాష్ట్రాల్లో పోలింగ్కు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ప్రత్యేక బస్సుల్లో ఎన్నికల సామాగ్రితో సిబ్బంది పోలింగ్ సెంటర్లకు చేరుకున్నారు. రేపు ఉదయం 5:30 నుంచి సిబ్బంది ఎన్నికల విధుల్లో పాల్గొననున్నారు. రేపు ఉదయం మాక్ పోలింగ్ తర్వాత పోలింగ్ ప్రారంభం కానుంది. మరోవైపు తెలుగు రాష్ట్రాల్లో పలుచోట్ల వర్షం కారణంగా ఎన్నికల ఏర్పాట్లకు అంతరాయం ఏర్పడింది. ఈదురుగాలులతో కూడిన వర్షం కారణంగా ఎన్నికల సిబ్బంది ఇబ్బందులకు గురయ్యారు. మరికొన్ని ప్రాంతాల్లో వర్ష సూచన ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. తెలుగు రాష్ట్రాల్లో పోలింగ్కు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ప్రత్యేక బస్సుల్లో ఎన్నికల సామాగ్రితో సిబ్బంది పోలింగ్ సెంటర్లకు చేరుకున్నారు. రేపు ఉదయం 5:30 నుంచి సిబ్బంది ఎన్నికల విధుల్లో ఉండనున్నారు. రైట్గా తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల ఏర్పాట్లకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ ఫోన్ లైన్ అందిస్తారు. Yes Bhargav.
Good evening Pavan. రేపు ఉదయం 7 గంటలకల్లా ప్రారంభం కానటువంటి సార్వత్రిక ఎన్నికల పోలింగ్ కు తెలుగు రాష్ట్రాలు సిద్ధమయ్యాయి. అటు తెలంగాణ లోక్సభ ఎన్నికలు, అలాగే ఏపీలో లోక్సభ, అలాగే అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా ఈసీ పూర్తి చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ప్రధానంగా రేపు ఉదయం 5:30 కల్లా కూడా మాక్ పోలింగ్ నిర్వహించే విధంగా ఇప్పటికే అటు నియోజకవర్గ కేంద్రాల నుంచి ఈవీఎంలను, వీవీప్యాట్లను, అలాగే పోలింగ్ సామాగ్రి అంతటినీ కూడా ఎన్నికల సిబ్బంది, అధికారులు, ఉద్యోగులు అందరూ కూడా ఆయా పోలింగ్ స్టేషన్లకు తరలించేటువంటి ప్రక్రియను ఉదయం నుంచి కూడా చేపట్టారు. ఈ రోజు ఉదయం నుంచి సాయంత్రం కల్లా కూడా ఆయా పోలింగ్ సామాగ్రితో ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి బస్సులు, ఇతర వాహనాల్లో కూడా ఆయా పోలింగ్ కేంద్రాలకు వెళ్ళడం అయితే జరిగింది. ప్రధానంగా అటు ఈసీ ఆదేశాలతో నిన్న సాయంత్రం 6 గంటలకల్లా కూడా ప్రచార పర్వం ముగియగా ఈ రోజు ఉదయం నుంచి కూడా ఈ పోలింగ్ ఏర్పాట్లను ముమ్మరం చేశారు. మరోవైపు బందోబస్తు ఏర్పాట్లను కూడా పోలీస్ శాఖ పూర్తిగా నిర్వహించడం అయితే జరిగింది. అటు పశ్చిమ గోదావరి జిల్లాలో కనుక చూసుకుంటే అటు ఏలూరు జిల్లాలో దాదాపు 1744 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు ఏలూరు పార్లమెంటరీ పరిధిలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో. అయితే ఇక్కడ 414 సమస్యాత్మక కేంద్రాలు ఉంటాయి. అందులో 190 సమస్యాత్మక కేంద్రాలు ఒక్క దెందులూరు అసెంబ్లీ నియోజకవర్గంలోనే ఉండడంతో ఈ దెందులూరు అసెంబ్లీ నియోజకవర్గంపై పోలీసులు ప్రధాన దృష్టి సారించడం జరిగింది. పోలీసు బలగాలతో పాటు పారామిలిటరీ అదనపు బలగాలను కూడా ఆ నియోజకవర్గ వ్యాప్తంగా కూడా దించడం అయితే జరిగింది. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఇటువంటి అత్యంత సమస్యాత్మక కేంద్రాల్లో పోలీసులు ప్రత్యేక దృష్టి సారించారని కూడా చెప్పుకోవచ్చు. అటు జిల్లా వ్యాప్తంగా దాదాపు 16,30,000 మంది వరకు కూడా ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకోనున్న నేపథ్యంలో అభ్యర్థులు మొత్తం పార్లమెంటుతో కలిపి 99 మంది అభ్యర్థులు ఏలూరు పార్లమెంట్ లో పోటీ చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. అలాగే ఇటు నర్సాపురం పార్లమెంట్ లో కనుక చూసుకుంటే 14,70,000 మంది ఓటర్లు ఇక్కడ ఓటు హక్కు వినియోగించుకోనుండగా 110 మంది అభ్యర్థులు ఈ రోజు పోటీ పడుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అటు నర్సాపురం పార్లమెంటుకు 23 మంది, మిగిలిన వారంతా కూడా ఆయా అసెంబ్లీ నియోజకవర్గాలకు పోటీ చేస్తున్న నేపథ్యంలో ప్రధానంగా అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీ రఘురామకృష్ణరాజు ప్రస్తుతం ఉండి అసెంబ్లీ నుంచి పోటీ చేస్తుండడంతో ఇక్కడ తీవ్ర ఉత్కంఠభరితంగా కూడా రేపు ఎన్నికల పోలింగ్ కూడా జరగబోతుందని కూడా చెప్పుకోవచ్చు. మిగిలిన అన్ని చోట్ల కూడా ప్రధాన ఇరు పార్టీల మధ్య అభ్యర్థులు మాత్రమే ఉండగా ఇక్కడ మాత్రం త్రిముఖ పోటీ మాజీ ఎమ్మెల్యే శివరామరాజుతో ఉండబోతుంది. ఇక్కడ మరింత పెద్ద ఎత్తున కూడా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఓవరాల్ గా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా అటు పోలీసులు రేపు ఉదయం 5:30 నుంచి పోలింగ్ సిబ్బంది అంతా కూడా పోలింగ్ కేంద్రాలకు చేరుకున్న తర్వాత ఎక్కడా కూడా రాత్రి 6 గంటల వరకు కూడా పోలింగ్ సమయం ఉంటుంది. ఒకవేళ లైన్ లో వేచి ఉన్న వారికి 6 గంటల తర్వాత కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి పూర్తి అయ్యే వరకు, ఆ తర్వాత ఏదైతే రిసీవింగ్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో అక్కడికి ఈవీఎంలను తరలించే వరకు కూడా పోలీస్ శాఖ ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండేందుకు అన్ని చర్యలు చేపట్టిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే జిల్లాలో గోదావరి మధ్యన ఉన్నటువంటి లంక గ్రామాలు కానీ ఏవైతే ఉన్నాయో వాటికి పడవలపై పోలింగ్ సిబ్బంది వెళ్ళేటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ పడవలపై లాంచీలపై వెళ్లేందుకు ప్రత్యేకించి 12 లాంచీలను నర్సాపురం పార్లమెంటరీలో ఉన్నటువంటి గోదావరి ప్రాంతాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ 12 లాంచీలపై కూడా పోలింగ్ సిబ్బంది అంతా కూడా ప్రయాణం చేసి ఈ పోలింగ్ సామాగ్రిని తీసుకువెళ్లి ఆయా పోలింగ్ స్టేషన్లలో పోలింగ్ నిర్వహించాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. అలాగే ఏలూరు పార్లమెంట్ లో కూడా కాకినూరు అనేటువంటి ఒక గోదావరి ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతం ఏదైతే ఉందో ఏజెన్సీలు అక్కడికి కూడా పడవలో వెళ్లి పోలింగ్ సిబ్బంది అంతా కూడా వెళ్ళి అక్కడ పోలింగ్లు నిర్వహించాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. అలాగే రిమోట్ ఏరియాలు ఏవైతే ఉంటాయో ఏజెన్సీ ఏరియాల్లో ఇక్కడ పశ్చిమ ఏజెన్సీ ప్రాంతం కూడా పోలవరం అసెంబ్లీ నియోజకవర్గంలో ఉంది కాబట్టి అక్కడ దాదాపు 13 ప్రాంతాల్లో కనీసం సిగ్నల్స్ కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. అక్కడ వీడియో రికార్డింగ్ ద్వారా కూడా ఆ ఘటనలన్నీ కూడా ఎప్పటికప్పుడు రికార్డ్ చేస్తూ ఆ పోలింగ్ సజావుగా నిర్వహించేందుకు యంత్రాంగం కూడా సిద్ధమైంది. అటు ఏలూరు జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ తో పాటు పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ కూడా ఈ ఏర్పాట్లు పూర్తిగా కూడా పరిశీలిస్తున్నారు. రాత్రికల్లా ప్రతి పోలింగ్ స్టేషన్ కి కూడా ఈ పోలింగ్ సామాగ్రి చేరిపోవాలి, అంతా కూడా సిద్ధంగా ఉండాలి. ఉదయం 5:30కి మాక్ పోలింగ్, ఆ తర్వాత 7 గంటల నుంచి సాధారణ పోలింగ్ నిర్వహించేందుకు తామంతా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసినట్లు ప్రస్తుతం ఎన్నికల అధికారులు అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది.
అయితే భార్గవ్, ఇప్పుడు చూసుకుంటే నిన్నటి వరకు బానుడి బగబగలైతే చూసాం. ఇప్పుడు పోలింగ్ డే వచ్చేసరికి ఈదురుగాలతో కూడిన వర్షం ఉన్నట్లు తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే జారీ చేస్తుంది.
మరి ముందుగా ఎలాంటి సమాచారం వాళ్ళు పోలింగ్ సిబ్బందికి ఇస్తున్నారు? అదేవిధంగా రేపు కూడా వర్షాభావం ఉండే అవకాశం ఉందా?
ఎస్, ఖచ్చితంగా కూడా ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో ఈ రోజు కూడా అనేక ప్రాంతాల్లో వర్షం కురచడం అయితే జరిగింది. ఇక్కడ కూడా తణుకు, పెనుగొండ, పెరవలి, ఇరగవరం ఈ ప్రాంతాల్లో కూడా వర్షాలు కురవడం అయితే జరిగింది. ఈ వర్షాల నేపథ్యంలో ఇప్పటికే పోలింగ్ స్టేషన్లకు తరలించేందుకు ఏదైతే ఈవీఎంలు అలాగే పోలింగ్ సామాగ్రి తీసుకున్న వారు కాస్త ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అవి ఎక్కడ కూడా తడిస్తే సాంకేతిక సమస్యలు తలెత్తేటువంటి అవకాశం ఉంది కాబట్టి వాటన్నింటిని కూడా ఎంతో జాగ్రత్తగా పోలింగ్ స్టేషన్లకు తరలిస్తున్నటువంటి ప్రక్రియ కూడా ఈ రోజు చేపట్టారు. అయితే ఖచ్చితంగా రేపు కూడా వర్షాలు ఉంటాయనేటువంటి హెచ్చరికలు ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా పోలింగ్ కేంద్రాల వద్ద ఇప్పటికే ఏర్పాటు చేసిన షామియానాలు ఏవైతున్నాయో ఆ షామియానాల వద్ద రెయిన్ ప్రూఫ్ షామియానాలు ఏర్పాటు చేయాలంటూ కూడా అధికారులు వారికి ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. సిబ్బందికి ప్రతి చోట కూడా అటు ఎండ వేడిమి తట్టుకునేందుకు ఏర్పాటు చేద్దాం అనుకునేటువంటి షామియానాలన్నీ కూడా ఈ రోజు వర్షాన్ని ఏదైతే అడ్డుకునే విధంగా వాటర్ ప్రూఫ్ ఆ షామియానాలు ఏర్పాటు చేసేందుకు ఏర్పాట్లు చేసిన పరిస్థితి ఉంది. అయితే పెద్ద ఎత్తున వర్షం వస్తే కనుక, భారీ వర్షం వస్తే కనుక పోలింగ్ పాల్గొనేందుకు ఓటర్లు ముందుకు వచ్చేటువంటి పరిస్థితి ఉండదు కాబట్టి అందుకు సంబంధించి ఎటువంటి వర్షం పెద్ద ఎత్తున కూడా రాకుండా ఉంటే మంచిదంటూ కూడా అందరూ కోరుతున్నారు. ఎందుకంటే స్వీప్ అనేటువంటి కార్యక్రమం ద్వారా ఇప్పటికే ఓటర్లను చైతన్యవంతం చేసేందుకు అనేక కార్యక్రమాలను ఎలక్షన్ కమిషన్ నిర్వహించింది. పోలింగ్ శాతం పెంచడమే ధ్యేయంగా కూడా వారంతా కూడా దాదాపు నెల రోజులుగా పనిచేస్తూ వచ్చారు. ఈ నెల రోజుల నుంచి కూడా ప్రతి గ్రామంలో, ప్రతి కళాశాలలో కానీ, ప్రతి ప్రాంతంలో కానీ స్వీప్ కార్యక్రమం ద్వారా వారిలో చైతన్యం తీసుకువచ్చి పోలింగ్ శాతాన్ని పెంచి తద్వారా కూడా సరైన ఓటు హక్కు వినియోగించుకునే విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశం వినియోగించుకునే విధంగా వారు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. కాస్త ఈ వర్షం పెరిగితే గనక ఆటంకాలు ఏర్పడేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఎన్ని ఏర్పాట్లు చేసినప్పటికీ కూడా ఒకవేళ ఈ రోజు వచ్చినట్లు గాలి వాన వస్తే గనక ఖచ్చితంగా అది ఇబ్బందికర పరిస్థితులు ఉండేటువంటి అవకాశం అయితే ఉంది. దానికి సంబంధించి ప్రత్యామ్నాయ దిశగా ఎటువంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం లేదు కాబట్టి పోలింగ్ స్టేషన్ లో, పోలింగ్ కేంద్రాల్లోకి మాత్రం ఎక్కడ వర్షపు నీరు రాకుండా ఏమి వీవీప్యాట్లు కానీ ఈవీఎంలు కానీ తడవకుండా ఉండేందుకు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఆ వాటర్ కనుక కొన్ని పూర్తిగా ఏదైతే ప్రభుత్వ పాఠశాలల్లో, ప్రభుత్వ భవనాల్లో ఇవి ఎక్కువ శాతం పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి కాబట్టి అక్కడ గతంలో లీకులు వచ్చినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి కాబట్టి అవి ఎక్కడెక్కడైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా మార్పు చేయాల్సినటువంటి అవకాశం అవసరం ఉంది. ఈ రోజు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో అటువంటి పోలింగ్ కేంద్రాలు ఏమన్నా ఉన్నాయా, వాటిని ఎటువంటి జాగ్రత్తలు అక్కడ తీసుకోవాలనేటువంటి కోణంలో కూడా ప్రస్తుతం అధికారులు అయితే ఏర్పాట్లు చేస్తున్నారు. అందుకు సంబంధించి అలాంటివి ఏమైనా ఉంటే ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసే దిశగా కూడా ఆయా స్కూల్లోనే మరొక తరగతి గదుల్లోకి నిర్వహించేందుకు కూడా ప్రస్తుతం ఏర్పాట్లు ముమ్మరం చేశారు. ఖచ్చితంగా రేపు గనక వర్షం ఏది పెరగకుండా ఉంటే కనుక ఇప్పటికీ అధికారులు చేపట్టిన చర్యల ద్వారా 80% పైగా పోలింగ్ నిర్వహించేందుకు, పోలింగ్ జరిగేందుకు కూడా అధికార యంత్రాంగం ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా 80% పైగా పోలింగ్ నమోదవుతుంది. ఓటర్లు ఆ విధంగా చైతన్యవంతమయ్యారంటూ కూడా వారు ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. Venkatesh.
Right, thank you Bhargav.